జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని విశ్వ హిందూ పరిషత్ మండల శాఖ ఆధ్వర్యంలో పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హిందువులపై జరుగుతున్న మరణకాండకు వ్యతిరేకంగా నిరసన తెలుపుతూ స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ మండలోజు కిరణ్ కుమార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ మండల ప్రధాన కార్యదర్శి అంకం జనార్దన్ మరియు యువ నాయకుడు భోగ రాకేష్లు మాట్లాడారు.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
పశ్చిమ బెంగాల్లో హిందువులపై మారణం సృష్టిస్తున్న ఆడ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి హిందూ హిందువులపై దాడులు ఆపి మరియు హిందువుల రక్షణ కొరకై భారత ప్రభుత్వం సుత జర ముందుకొచ్చి దాన్ని చొరవ తీసుకోవాలని, పశ్చిమ బెంగాల్ మీద హిందువులపై మారణహోమం తగ్గించాలని మేము విశ్వ హిందూ పరిషత్తు మరి బజరంగ్ బలి తరఫున ఎంఆర్ఓకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి హిందూ బంధువులారా, ఇప్పటికైనా మేల్కొనండి. మనము మన హిందువుల కొరకు కాపాడడానికి కొరకు హిందువులకు ధైర్యభావం తెలుపుకునే వరకు హిందువుల వెనుక ఉండాలని కొడిమ్యాల విశ్వ హిందూ పరిషత్ తరఫున మేము కోరుచున్నాం. జై భారత్ మాతాకి జై.
జై
జై శ్రీరామ్. పశ్చిమ బెంగాల్లో హిందువులపై, హిందూ బంధువులపైన, అదేవిధంగా హిందూ కుటుంబాలను ఇంట్లోకి చొరబడి మరి దళిత అనే దళితులు కూడా అందులో ఒక భాగంగానే ఉన్నారు. కాబట్టి వాళ్ళపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈరోజు భారతదేశం మొత్తం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రతి కలెక్టరేట్ మరియు మండల ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ వినతి పత్రాలను ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్లు కానీ రాష్ట్రపతికి చేరే విధంగా సమర్పించాలని మేము విన్నవించడం జరిగింది. అదేవిధంగా బెంగాల్లో జరుగుతున్నటువంటి హిందువులపై దాడులను వెంటనే కేంద్ర ప్రభుత్వం కేంద్ర బలగాల సహాయంతో ఆ దాడులను ఖండించాలని, అదేవిధంగా ఎలాంటి దాడులు జరగకుండా ఆ దాడులు సృష్టించినటువంటి అల్లరి మూకలను తన్ని తరిమేయాలని మన భారతదేశం నుండి రా కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా మమతా బెనర్జీ అక్కడ చేస్తున్నటువంటి మారణ హోమాన్ని ఆపే విధంగా రాష్ట్రపతి గారు చర్యలు తీసుకొని రాష్ట్రపతి పాలన విధించి అక్కడ హిందువులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని ఈరోజు విశ్వ హిందూ శాఖ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ, అదేవిధంగా ఎంఆర్ఓలకు కలెక్టర్లకు వినతి పత్రాలు రాష్ట్రపతికి అందించేలా చర్యలు తీసుకోవాలని విన్నవించాం.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్.